హలో ఫ్రెండ్స్, చిక్కెంటుకలకి నేను మా ఇంట్లోకి సెవెన్ ఇయర్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి. ఈ సెవెన్ ఇయర్స్లో తీసుకున్న గిన్నెలు చూపిస్తాను. గతంలో తీసుకున్న గిన్నెలు కూడా ఉన్నాయిలే కానీ నాకు అంతగా గుర్తులేవు అవి. అంటే పైన ఉన్నాయి అవి, కబోర్డ్లో పైన పెట్టేశాము, అవి తీయలేదు. అయినా నాకు అంతగా గుర్తు అని అంటే అంత గుర్తు అనిపించట్లేదు. అంతే ఇవి చిక్కెంటుకలకు తీసుకున్నానని అంత గుర్తు లేదు. ఇక్కడికి వచ్చాక తీసుకున్న గిన్నెలు మాత్రం చూపిస్తాను, అవి నాకు బాగా గుర్తు. ఇగో ఫస్ట్ ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ తీసుకున్నది ఇది. వచ్చాక తీసుకున్నది రాగి బిందె. ఇగో నేను కార్తీక మాసంలో, ఇప్పుడు సోమవారం ఇది, కార్తీక పూజ చేశాను. కార్తీక మాసంలో పూజ చేశాను ఈరోజు. అబద్ధం ఏమీ చెప్పట్లేదు. కొనుక్కున్న గిన్నెలు కూడా చిక్కెంటుకలకు వచ్చినాయి అన్న చెప్పేంత దౌర్భా దౌర్భాగ్యంగా కూడా లేను. కొనుక్కొని గిన్నెలు కూడా చిక్కెంటుకలకు వచ్చినాయి అని చెప్పేసి వీడియో గురించి అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు సోమవారం నేను కార్తీక పూజ చేశాను, కార్తీక స్నానం చేశాను, అబద్ధం మాత్రం చెప్పట్లేదు. ఇంకా అమ్మవారి సాక్షికి చెప్తున్నాను, నిజం చెప్తున్నాను. నేను చిక్కెంటుకలకే తీసుకున్న గిన్నెలు చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ టైము ఇక్కడికి వచ్చాక తీసుకున్నది రాగి బిందె, ఐదు లీటర్ల బిందె అనుకుంటా ఇది. ఇది ఒకటి. తర్వాత ఏమో ఇలాంటివి రెండు తీసుకున్నా. ఇది ఫోర్ లీటర్స్ పడుతుంది. ఇలాంటి రెండు తీసుకుంటే ఒకటేమో మా అమ్మ వాళ్ళకి, ఇదిను పెద్ద మూకుడు ఒకటి, ఇదిను పెద్ద మూకుడు రెండు పంపించేశాను. ఇది ఫోర్ లీటర్స్ పట్టింది గిన్నె, స్టీల్ గిన్నె, చాలా బాగుంటుంది. నేను రోజు పాలు ఇంటిలోనే పడతాను. ఇంకొకటి ఈ రెండు సెట్ తీసుకున్నా ఒకసారి. దీని మీద ప్లేట్లు ఉన్నాయి, కాకపోతే నేను ప్లేట్లు తీయలేదు, వేరే దగ్గర, అంటే ప్లేట్లు వేరే దగ్గర ఉన్నాయి, పైన పెట్టేశాము ప్లేట్లు. అన్ని ప్లేట్లు యూజ్ చేయను, పైన క్యాప్సే యూజ్ చేస్తాను నేను. ఈ ప్లేట్లు అన్నీ పైన ఉంటాయి. ఈ రెండు బరువు బాగుంటుంది, తేలిగ్గా పలసగా ఉన్నాయి కూడా తీసుకోను నేను, బరువు ఉన్నాయే తీసుకుంటాను. ఓన్లీ చిక్కెంటుకలకు తీసుకున్న గిన్నెలే ఇవి. ఇది ఈ రెండు సెట్ ఒకసారి తీసుకున్నాను. ఇది పెద్ద మూకుడు ఒకసారి తీసుకున్నాను, ఇది పెద్దది. ఇవి ప్లేట్లు వీటిల మీద వచ్చినాయి, చిక్కెంటుకలు తీసుకున్న గిన్నెలే. దీని మీద ప్లేట్ ఉంది, ఇంట్లో ఉంది, ఇంట్లో ఉంది. ఎంట్రుకలకు తీసుకున్న గిన్నెలు ఇవి. ఎంట్రుకలు ఎందుకు ఉత్తికిచ్చేయొచ్చుగా, పడేయొచ్చుగా, పడేయటం ఎందుకు, మనకి ఇట్లా పెద్ద పెద్ద గిన్నెలు వస్తున్నాయిగా, పడేసుకోవటం ఎందుకు. ఇది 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 ఒకసారి తీసుకున్నా. ఇది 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 మా బరువు ఉంటాయి. ఎంట్రుకలకు తీసుకున్న గిన్నెలు ఇవి. ఇది ఇది దీని మీద ప్లేట్ ఉంటుంది. ఇది ఈ మూడు ఒకసారి తీసుకున్నది ఎంట్రుకలకి, ఈ మూడు ఒకసారి తీసుకున్నది. ఈ చాలా బాగుంటాయి ఈ మూడు. ఈ మూడు ఒకసారి తీసుకున్నది స్టీల్ గిన్నె. ఇది ఒకసారి తీసుకుంది. ఇవన్నీ ఎంట్రుకలకి తీసుకున్నాయి. నేను అసలు డబ్బులు పెట్టి కొన్నే కొనలేదు, ఎంట్రుకలకి తీసుకున్నాను. నిజం చెప్తున్నా. ఈరోజు సోమవారం స్నానం చేసి కార్తీక మాసం పూజ చేసిన తర్వాత చెప్తున్నా, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఇదిను ఇగో చిన్న చిన్నవి ఇవన్నీ నేను ఎంట్రుకలకు తీసుకున్న గిన్నెలే, నేనేమి డబ్బులు పెట్టి కొనలేదు.
అసలు ఎవరైనా నమ్ముతారా ఎంట్రుకలు, చిక్కు ఎంట్రుకలకి ఇలాంటి గిన్నెలు ఇస్తారని నమ్ముతారా? మనం ఇట్లా చిక్కు తీసి పడేసే ఎంట్రుకలకి ఇగో ఇలాంటి ఇవి ఇన్ని గిన్నెలు వచ్చినాయి. ఇన్ని గిన్నెలు అంటే మాటల అసలు ఆడోళ్ళకి గిన్నెలు అంటే చాలా ఇష్టం. అలాంటిది ఉత్తి చిక్కు తీసి పడేసే ఎంట్రుకలకి ఇలాంటి స్టీల్ని ఇది ఒకటిను ఇంత పెద్ద, దీనికంటే పెద్ద మూకుడు ఈ రెండు ఈ సై ఇది ఒకటి అంటే రెండు జంటగుంటాయని తీసుకున్నాను. అయితే వాళ్ళ ఎంట్రుకలు కూడా ఉన్నాయిలే, మా అమ్మ వాళ్ళ ఎంట్రుకలు కూడా కొన్ని పంపిస్తే వాళ్ళ ఎంట్రుకలతో అవి తీసుకొని వాళ్ళకి పంపించేసాను. ఇది ఒకటిను ఇంత పెద్ద పెద్ద మూకుడు, అది ఇంత పెద్ద మూకుడు. నేను ఇంకా చేపల డిష్ ఒకటి తీసుకున్నాను. ఇంకా స్టీల్ గిన్నెలును బేషన్లు కూడా తీసుకున్నాను. స్టీల్ బేషన్లు తీసుకున్నాను, బెజాలి బేషన్లు తీసుకున్నాను. అవన్నీ పైన ఉన్నాయి. అవి పైన తీయాలంటే తీయమంటే ఇంకా తీయలేదు, కుదరలేదు. ఇంకా కింద ఉన్నాయి మాత్రం నేను చూపిస్తున్నాను. ఇవి ఇవన్నీ ఎంట్రుకలకే తీసుకున్నా. దీని మీద ప్లేట్ ఇంట్లోనే ఉంది. ఇవి ఎంట్రుకలకి తీసుకున్న సామాన్లు. ఇవి అసలు ఎంట్రుకలకి ఇస్తారా? చిన్న చిన్న గిన్నెలు పల్సటి అలాంటివి ఇస్తారు వేరే వేరే చోట్ల. అయితే ఇక్కడ ఇంకొక ఆమె వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర ఎంట్రుకలు ఉన్నాయి కా, సోని, తన పేరు సోని, ఆమె వచ్చింది. ఆమె దగ్గర తీసుకున్న గిన్నెలు ఇవన్నీ ఆమె దగ్గర తీసుకున్నాయి. మళ్ళీ నా దగ్గర ఇప్పుడు ఎంట్రుకలు ఉన్నాయి కదా, మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చింది. ఈసారి తన దగ్గర తీసుకున్న వీడియో కూడా పెడతాను చూడండి. ఇలాంటి పెద్ద పెద్ద గిన్నెలు ఇస్తారు ఎంట్రుకలకి, ఎంత బాగుంటుంది. దీని దీని అయితే బాగా బరువు ఉంటుంది. దీంట్లో నేను దమ్ బిర్యానీ అవి చేస్తాను. అసలు ఎంత బాగుంటాయి అంటే గిన్నెలు ఇవి చూడ, అసలు ఇలాంటి గిన్నెలు ఇస్తారా అనిపించింది ఎంట్రుకలకి. ఇది చూడండి, ఇది ఎంత అందం. ఇది చూడండి, కనిపిస్తుంది మంచిగా. ఎంట్రుకలకు వచ్చిన గిన్నెలు, చిక్కు ఎంట్రుకలకి వచ్చిన గిన్నెలు. ఈ ఎంట్రుకలు దాచిపెట్టి ఎంట్రుకలు అమ్ముకో అమ్ము మనం ఎందుకు అమ్ముతాము, అమ్మం కదా. వాళ్ళకి మనం జుట్టు ఇస్తాం, వాళ్ళు గిన్నెలు ఇస్తారు. అది అమ్మడం ఏముంది, మార్పిడి అంటారు. ఎంట్రుకలు అమ్ముకుంటే ఎంట్రుకలు అమ్ముకునే స్థాయికి వచ్చేస్తారు అనుకుంటారు కానీ అదేం ఉండదండి. మా అమ్మ కూడా చిన్నప్పటి నుంచి ఎంట్రుకలు ఇస్తుంది. ఆ స్థాయికి ఏమి వెళ్ళరు కదా, ఎందుకు వెళ్తారు, ఏమి వెళ్ళరు. ఇక చూడండి, ఇంత పెద్ద గిన్నెలు వస్తూ ఉంటే మనకి ఏం బాధ. ఎంట్రుకలకు వస్తున్నాయి. ఇవి బయట కొనాలంటే డబ్బులు, అయినా ఫ్రీగా వచ్చాయి అంటే ఇట్లాంటి గిన్నెలు అంటే ఆడవాళ్ళకి భలే ఇష్టం, బాగా బాగా ఇష్టపడతారు, గిన్నెలు అంటేనే ఇష్టపడతారు. చూడండి, నాకు ఇన్ని గిన్నెలు వచ్చినాయి, అసలు ఎంట్రుకలకి ఇన్ని గిన్నెలు వచ్చినాయి అంటే చూడండి.